Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే ఇస్రో సెంచరీ అంటూ వార్త చూసుకోవచ్చు. జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ ప్రయోగం విజయవంతం అంటూ ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు వంద ప్రయోగాలను పూర్తి చేసి ఐదు వందల నలభై ఎనిమిది ఉపగ్రహాలను నింగిలోకి పంపిన ఇస్రో అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు ఇస్రో చేపట్టిన వందో ప్రయోగం విజయవంతంతో కొంత ఘనకీర్తిని అయితే సాధించింది కాబట్టి కరెంట్ అఫైర్లో భాగంగా చాలా కేర్ఫుల్గా చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దిగ్విజయంగా కక్షలోకి చేరిన నావిక్ జీరో టూ ఉపగ్రహం, అందుబాటులోకి రానున్న అత్యాధునిక నావిగేషన్ వ్యవస్థ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు త్వరలోనే గూగుల్ మ్యాప్ లెక్క మనకు నావిక్ అయితే రాబోతుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే పలు ప్రయోగాలు అయితే సక్సెస్ అయినాయి. సో మరికొన్ని శాటిలైట్ పంపిస్తే అందుబాటులోకి రాబోతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ ప్రయోగం విజయవంతం, దిగ్విజయంగా కక్షలోకి చేరిన నావిక్ జీరో టూ ఉపగ్రహం, అందుబాటులోకి రానున్న అత్యాధునిక నావిగేషన్ వ్యవస్థ, శ్రీహరికోట షార్ నుంచి వంద ప్రయోగాలు పూర్తి అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఎంతో ఘనకీర్తి అయితే సాధించిందని చెప్పుకోవచ్చు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఆరు దశాబ్దాల సుదీర్ఘ ప్రస్థానంలో మరో మైలురాయిని అధిగమించింది. సెంచరీ ప్రయోగాలతో రికార్డుకెక్కిందంటూ వార్త చూసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలోని శ్రీహరికోట సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ చరిత్రలో ఇప్పటిదాకా వంద ప్రయోగాలు చేయగా వీటిలో తొంభై ప్రయోగాలు విజయవంతం కావడం విశేషమంటూ వార్త చూసుకోవచ్చు. షార్లోని రెండో ప్రయోగ వేదిక నుంచి బుధవారం ఉదయం జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ను ప్రయోగించారు. ఈ ప్రయోగంలో భాగంగా పంపిన ఉపగ్రహంతో పాటు ఇప్పటిదాకా ఇస్రో శ్రీహరికోట నుంచి ఐదు వందల నలభై ఎనిమిది ఉపగ్రహాలను పంపించిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు నాలుగు వందల ముప్పై మూడు విదేశీ ఉపగ్రహాలు కాగా నూట పదిహేను స్వదేశీ ఉపగ్రహాలు ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మనకు న్యూ జనరేషన్ శాటిలైట్ రాబోతున్నాయంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. నావిగేషన్ విత్ కాన్సల్టేషన్ నావిక్ అనేది భారతదేశ స్వతంత్ర ప్రాంతీయ నావిగేషన్ ఉపగ్రహ వ్యవస్థ. దీన్ని ఇస్రో రూపొందించింది. భారత భూభాగంలోనే కాకుండా వెలుపల పదిహేను వందల కిలోమీటర్ల దాకా నావిగేషన్ సేవలు అందిస్తున్నట్టు వార్త చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై మూడు మే ఇరవై తొమ్మిది నావిక్ జీరో వన్ ఉపగ్రహానికి అనుసంధానంగా నావిక్ జీరో టూ ఉపగ్రహాన్ని ప్రయోగించారంటూ ఇవ్వడం జరిగింది. సొంతంగా నావిగేషన్ వ్యవస్థను తీసుకొచ్చేందుకు ఇండియన్ రీజనల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టంలో భాగంగా ఎనిమిది ఉపగ్రహాలను ప్రయోగించారు. నావిగేషన్ వ్యవస్థను ఇంకా బలోపేతం చేయడానికి సెకండ్ జనరేషన్ ఉపగ్రహాలు అవసరమంటూ వారైతే గుర్తించడం జరిగింది. అందులో భాగంగానే నావిక్ శాటిలైట్ను ఇస్రో ప్రయోగిస్తుందంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికైతే మనకు త్వరలోనే నావిక్ సంబంధించి అప్డేట్ రాబోతుంది. సో ఈ వంద ప్రయోగాలు చేపట్టే సందర్భంగా కొన్ని మెయిన్ మెయిన్ ప్రయోగాలకు సంబంధించి ఒకసారి అయితే కరెంట్ అఫైర్లో భాగంగా మీరు చూసుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా జీకేలో భాగంగా కూడా కొంత కవర్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అంటూ వారు చూసుకోవచ్చు. పది నుంచి డిగ్రీ వరకు పలు అర్హతలతో ఉద్యోగ నియామక పరీక్షలు ముందస్తు సన్నద్ధతతో విజయం సాధించే అవకాశం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రెండు వేల ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి సో దీనికి ముందస్తు జాగ్రత్తగా ప్లానింగ్ చేసుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. సో పలు రకాల పోస్టులు అంటే మనకు పదవ తరగతి నుంచి డిగ్రీ వరకు ఎలిజిబిలిటీ ఉన్న నోటిఫికేషన్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో మనకు దీనికి సంబంధించి చూసుకుంటే సెలక్షన్ పోస్ట్ ఎగ్జామినేషన్ ఫేజ్ థర్టీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారున రాబోతుంది. ఇందులో మనకు లెవెల్ వన్ నుంచి లెవెల్ సిక్స్ వరకు పలు పోస్టులు ఉంటాయి. ఇందులో మనకు టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ విద్యార్హతలతోటి నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో రాబోతుంది కాబట్టి మనం ప్లానింగ్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎంతసేపటికి మనకు తెలుగు రాష్ట్రాల వాళ్ళు group one, group two, group three, group four ఈ విధంగా చూడడం జరుగుతుంది తప్ప వీటికి సంబంధించి ఎక్కువగా అయితే ఫోకస్ చేయడం లేదు. సో ఎవరైతే వీటి మీద కొంత ఫోకస్ చేస్తున్నారో వారైతే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సీజీఎల్ ఎగ్జామినేషన్ సంబంధించి చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండు నోటిఫికేషన్ రాబోతుంది. అదేవిధంగా ఢిల్లీ పోలీసు కేంద్ర సాయుధ దళాల్లో ఎస్ఐ పోస్టుకు సంబంధించి కూడా రెండు వేల ఇరవై ఐదు మే పదహారున నోటిఫికేషన్ రాబోతుంది. అదేవిధంగా ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామినేషను రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఏడున నోటిఫికేషన్ రాబోతుంది. ఇది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషను. అదేవిధంగా మల్టీ టాస్కింగ్ సంబంధించి కూడా రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఎనిమిదిన రాబోతుంది. ఇది టెన్త్ క్లాస్ తోటి ఎగ్జామ్ రాసుకోవచ్చు. అదేవిధంగా stenographer grade C and grade D examination సంబంధించి కూడా రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై తొమ్మిది నోటిఫికేషన్ రాబోతుంది. అదేవిధంగా junior engineer civil, mechanical, electrical సంబంధించి కూడా నోటిఫికేషన్ రాబోతుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఐదున రాబోతుంది. అదేవిధంగా కంబైన్డ్ హిందీ ట్రాన్స్లేటర్స్ ఎగ్జామినేషన్ కూడా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఆరున నోటిఫికేషన్ రాబోతుంది. అదేవిధంగా కానిస్టేబుల్ జీడీ ఎగ్జామినేషన్ సంబంధించి కూడా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండున నోటిఫికేషన్ రాబోతుంది. ఇదైతే దాదాపుగా లక్ష ఉద్యోగాలతోటి నోటిఫికేషన్ రాబోతుంది, భారీ స్థాయి అని చెప్పుకోవచ్చు. సో కొంచెం ముందు నుంచే మనం ప్లానింగ్ చేసుకుంటే మనం నోటిఫికేషన్ ఏ రోజున రాబోతుంది, అదేవిధంగా ఎగ్జామ్స్ ఏ నెలలో కండక్ట్ చేయబోతున్న విషయాలు కూడా మనకు ముందే తెలుస్తున్నాయి. కాబట్టి ఒక ప్లాన్ చేసుకొని దానికి సంబంధించిన సిలబస్ను ఒకటికి రెండు సార్లు రివిజన్ చేసే ప్రయత్నం చేయండి. నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్కి అవకాశం ఉంటుంది. If any case failure అయినా కూడా ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్ మిస్ అయినా కూడా నెక్స్ట్ నోటిఫికేషన్ అయితే ఈజీగా కొట్టే అవకాశం ఉంటుంది. సో ఒకటి రెండు సంవత్సరాలు కనుక ఎఫర్ట్ పెడితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్కి అయితే అవకాశం ఉంటుంది. ఇది మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ జాబ్ క్యాలెండర్కి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా మెడికల్ పీజీలో లోకల్ కోటా రాజ్యాంగ విరుద్ధం అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే కొంచెం సంచలన తీర్పు అని చెప్పుకోవచ్చు. పీజీకి దేశమంతా ఓపెన్ కేటగిరీ, స్థానిక కోటా ఎంబీబీఎస్కు మాత్రమే పరిమితం అంటూ సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. పోస్ట్ గ్రాడ్యుయేట్ మెడికల్ కోర్సులో రాష్ట్రాలు స్థానికత ఆధారంగా కోటాను అమలు చేయడం రాజ్యాంగ విరుద్ధం అంటూ సుప్రీంకోర్టు బుధవారం కీలక తీర్పు వెలువరించింది. స్థానిక కోటాను అనుమతిస్తే అది అభ్యర్థుల ప్రాథమిక హక్కులను అతిక్రమించడమే అంటూ వార్త అయితే రావడం జరిగింది. మనందరం భారత్లోని ఏదో ఒక ప్రదేశంలో స్థానికులమే, భారతీయ పౌరులం, దేశంలో నివసించే వాళ్ళమే అంటూ దేశ పౌరులుగా దేశంలో ఎక్కడైనా మనం అప్లై చేసుకోవచ్చు అంటూ దీనికి సంబంధించి అయితే సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సో మనకు పీజీ మెడికల్ కోటాలో స్థానికతకైతే అవకాశం లేదు ఇప్పటి నుంచి. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే గ్రూప్ వన్ మెయిన్స్ మూల్యాంకనం పూర్తి అంటూ మనకు వార్త చూసుకోవచ్చు. ఫిబ్రవరిలో జీఆర్ఎల్ విడుదల అంటూ టీజీపీఎస్సీ అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ మెయిన్స్ జవాబు పత్రాల మూల్యాంకన ప్రక్రియ పూర్తయింది. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలను అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు నిర్వహించగా ముప్పై ఒక్క వేల మూడు వందల ఎనభై మూడు మందికి ఇరవై ఒక్క వేల నూట యాభై ఒక్క మంది అయితే ఎగ్జామ్ రాయడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే ఒక జవాబు పత్రాన్ని ఇద్దరు ప్రొఫెసర్ల చేత మూల్యాంకనం చేయించారు. ఇద్దరు మూల్యాంకనం చేయగా సగటు మార్కులను కేటాయిస్తారంటూ ఇవ్వడం జరిగింది. అయితే మార్కుల్లో పదిహేను శాతం తేడాలుంటే మూడవ ప్రొఫెసర్ చేత మూల్యాంకనం చేయించే అవకాశాలు ఉన్నట్టు కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసి ఫిబ్రవరిలో జీఆర్ఎల్ను విడుదల చేస్తామంటూ టీజీపీఎస్సీ భావిస్తుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. అయితే ప్రధానంగా మనం చూసుకుంటే ఫలితాలను మాత్రం ఆరోహణ క్రమంలో విడుదల చేయాలని కమిషన్ భావిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ వన్తో పాటే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలను కూడా కమిషన్ విడుదల చేయాలని భావిస్తున్నట్టు ఇవ్వడం జరిగింది. తొలుత గ్రూప్ వన్ ఫలితాలు ప్రకటిస్తే గ్రూప్ టూ, గ్రూప్ త్రీలో బ్యాక్లాగ్స్ను నివారించవచ్చన్న ఆలోచనతో ఫిబ్రవరిలో గ్రూప్ వన్ జీఆర్ఎల్ను విడుదల చేయాలంటూ కమిషన్ భావిస్తున్నదంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ దిశగా కసరత్తు తీవ్రతరం చేసిందంటూ కూడా అప్డేట్ చూసుకోవచ్చు. సో మొత్తానికైతే మనకు గ్రూప్ వన్ తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ టూ తర్వాత గ్రూప్ త్రీ భర్తీ చేయబోతున్నట్టు వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగ నోటిఫికేషన్ నిబంధనల సడలింపు కుదరదంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే వాస్తవం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు నోటిఫికేషన్లో ఏ నిబంధన అయితే పొందుపరచడం జరుగుతుందో అవే మనకు ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. సో చాలామంది నిర్లక్ష్యంగా ప్రవర్తించడం జరుగుతుంది. సో నోటిఫికేషన్ వచ్చే సమయానికి క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, సో ఏ డాక్యుమెంట్స్ ఏ తేదీ నుంచి కావాలని చెప్పి అడుగుతుందో దానికి సంబంధించి అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. నువ్వు ఎగ్జామ్ ఎప్పుడు రాస్తున్నావు అన్నది కాదు, నీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు జరుగుతున్నది అన్నది కాదు, నోటిఫికేషన్ వచ్చే సమయానికి నోటిఫికేషన్లో ప్రకారం నీకు ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు ఏ డాక్యుమెంట్లు కావాలని అడిగిందో అవైతే ఖచ్చితంగా మన దగ్గర అయితే ఉంచుకోవాల్సి ఉంటుంది. దీనిలో భాగంగా మనకు రెండు వేల ఇరవై రెండులో వచ్చిన నోటిఫికేషన్ సంబంధించి కోర్టుకు వెళ్తే ఈ విధమైన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆదాయ ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలని సూచించడం జరిగింది. అయితే hostel welfare officer grade two పోస్టుకు దరఖాస్తు చేసిన సిద్దిపేటకు చెందిన కె తిరుపతి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కు సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిన ఆదాయ ధృవీకరణ పత్రాలు సమర్పించగా టీజీపీఎస్సీ అయితే వాటిని నిరాకరించింది. సో దీన్ని సవాల్ చేస్తూ కోర్టుకు వెళ్ళడంతో కోర్టు కూడా తిరస్కరించడం జరిగింది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావాలంటూ నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. తర్వాతి సంవత్సరాల డాక్యుమెంట్ సమర్పించినా కూడా నోటిఫికేషన్లో మెన్షన్ చేసిన సంవత్సరాలకు సంబంధించి డాక్యుమెంటే కావాలంటూ టీజీపీఎస్సీ కోరడం జరిగింది. సో దాన్ని కూడా హైకోర్టు సమర్థించడం జరిగింది. సో కాబట్టి అప్లికేషన్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో నోటిఫికేషన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు చూసుకుందాం, ఎగ్జామ్ రాసిన తర్వాత చూసుకుందాం అనే ధోరణి అయితే మర్చిపోండి. నోటిఫికేషన్ ప్రకారం ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు నోటిఫికేషనే ప్రామాణికం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే దరఖాస్తుల ఆహ్వానం అంటూ మనకు వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి మిగిలి ఉన్న బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు ఐదవ తరగతిలో ఉమ్మడి పరీక్ష రుక్మాపూర్లోని సైనిక్ స్కూలు, మల్కాగిరిలోని ఫైన్ ఆర్ట్స్ స్కూలు, అల్గనూరు, గౌలిదొడ్డిలోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పాఠశాలలో తొమ్మిదో తరగతిలో ప్రవేశాలకు, ఖమ్మం, పరిగి ఎస్టీ గురుకుల విద్యాలయాల్లో ఎనిమిదో తరగతిలో ప్రవేశాలకు వచ్చే నెల ఇరవై మూడున ఉమ్మడి ప్రవేశ పరీక్ష నిర్వహిస్తున్నట్టు పేర్కొనడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు వంద రూపాయలు ఫీజు చెల్లించి వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు గురుకులాల్లో అడ్మిషన్లకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఉద్యోగాల భర్తీలో అభ్యర్థులు నోటిఫికేషన్కు కట్టుబడాల్సిందే అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. సో మనం ఇందాక చెప్పినట్టుగానే నోటిఫికేషన్ మాత్రమే మనకు ప్రామాణికం, అందులో మెన్షన్ చేసిన విధానాన్నే మనం ఫాలో కావాల్సి ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే C S I R Indian Institute of Chemical టెక్నాలజీకి సంబంధించి వాకిన్ ఇంటర్వ్యూలు అంటూ మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో దీనికైతే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదో తారీఖు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా జిప్మర్ పుదుచ్చేరిలో కూడా పద్దెనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై రెండు వరకు ఉంది. అదేవిధంగా రైట్స్ లిమిటెడ్లో కూడా కన్సల్టెంట్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ముప్పై ఒకటి వరకు ఉంది. అదేవిధంగా మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఇరవై ఏడున ఎన్నికలంటూ మరొక వార్త చూసుకోవచ్చు. సో నోటిఫికేషన్ ఫిబ్రవరి మూడు, నామినేషన్ తుది గడువు ఫిబ్రవరి పది అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఎన్నికల నోటిఫికేషన్ అయితే మనకు రాబోతున్నాయి. సో స్థానిక సంస్థలకు సంబంధించి కూడా ముందు ముందు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో కొంత నోటిఫికేషన్కి అయితే అంతరాయం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మెదక్, నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దీని కారణంగా ఈ నాలుగు జిల్లాల్లో కొంత ప్రక్రియ అయితే ఆగిపోయిందని చెప్పుకోవచ్చు. సో కాబట్టి మనకు ముందు ముందు స్థానిక సంస్థలు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటాయి కాబట్టి సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఏ నోటిఫికేషన్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉండదు. స్థానిక సంస్థలలో సర్పంచ్ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు ఈ విధంగా మనకు కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి సో కొంతకాలం అయితే కొన్ని నోటిఫికేషన్లకు అంతరాయం ఏర్పడే అవకాశం ఉంది. సో స్థానిక సంస్థలు ఎప్పుడు వస్తాయనే దానిపైనే కొంత నోటిఫికేషన్ కూడా ఆధారపడి అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన పాయింట్ చూసుకుంటే ముప్పై ఒకటి నుంచి ఏప్రిల్ సెషన్ దరఖాస్తులు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. జేఈ మెయిన్ సెషన్ టూ దరఖాస్తుల తేదీ ప్రకటన, ఏప్రిల్ ఒకటి నుంచి ఎనిమిది వరకు రెండు షిఫ్ట్లలో పరీక్షలు, బుధవారంతో ముగిసిన జనవరి సెషన్, పేపర్ కఠినత్వాన్ని బట్టి మార్కులు మరియు పర్సంటేజ్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో కీని చూసి విద్యార్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటూ ప్రధానంగా అయితే వార్త చూసుకోవచ్చు. సో మనకు జేఈ మెయిన్ ఏప్రిల్ సెషన్ పరీక్షలకు ఈ నెల ముప్పై ఒకటి నుంచి దరఖాస్తు ప్రక్రియ మొదలు కానుందంటూ ఇవ్వడం జరిగింది. విద్యార్థులు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. పరీక్షలు ఏప్రిల్ ఒకటి నుంచి ఎనిమిది వరకు ప్రతిరోజు రెండు షిఫ్ట్లో అయితే నిర్వహిస్తారంటూ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అయితే ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఇది మనకు జేఈ మెయిన్స్కి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.